నీ మోటు ఏది? మోటు ఎక్కడ?
బయట ఉంది. బయట.
బయట అంటే?
బయట అంటే బయటే.
మన ఇంట్లో ఎవరు మోటు అంటే?
హనీ.
హనీ. హనీ అంటే నీకేమవుతుంది?
అక్క.
పట్లు ఎవరు మరి?
పదులు నేను.
నువ్వా? ఏది నిల్చో ఒకసారి చూద్దాం, పట్లు లాగా ఉన్నావా లేదో చూద్దాం. ఓకే, నువ్వు పట్లు. మరి డాక్టర్ జట్కా ఎవరు?
డాడీ.
డాడీయా? తర్వాత ఇంకెవరు? కసికరామ్ ఎవరు?
కసితరం తాతయ్య.
తాతయ్య ఎందుకు? కసికరామ్ ఏమంటాడట? కసికరామ్ డైలాగ్ చెప్పు.
నా 20 ఏళ్ళ అనుభవంలో.
అనుభవంలో కాదు, అనుభవంలో.
అనుభవం. అనుభవంలో ఈ కోతిని అక్కడ చూడలే.
ఈ కోతిని ఎక్కడ చూడలేదంటడా? ఏ కోతిని? మళ్ళీ చెప్పు ఒకసారి.
ఏం కోతిని?
ఏమంటాడు డాక్టర్ జట్కా కాదు, కసికరామ్ ఏమంటాడు డైలాగ్ చెప్పు ఒకసారి.
నేను చెప్పను.
చెప్పు, ఏం కాదు, చెప్పు చెప్పు చెప్పు.
నేను చెప్పను.
మరి సరే, మోటు డైలాగ్ చెప్పు. మోటు ఏంటిది?
దాని డైలాగ్ ఉండదు.
మోటుకి ఎందుకు ఉండదు?
ఉండదు. ఉండదు.
సమోసా సమోసా చూడగానే సమోసానే కాదు, సమోసాని ఏమంటాడు సమోసా చూడగానే?
సమోసా అనే సమోసే ఎగురుకుంటా పోతుంది గాల్లో.
రేణి, మోటు డైలాగ్ చెప్పు మోటు పట్లులో.